హాయ్ అండి, నార్మల్ బ్లౌజ్ కొలతలతో బోట్‌నెక్ బ్లౌజ్ కటింగ్ అనమాట. నడుము లూజ్ ఆధారంగా cutting, back part, front part. Front వచ్చేసి ప్రిన్స్ కట్, హ్యాండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ మనం వచ్చేసి నార్మల్ బ్లౌజ్లో బోట్‌నెక్ బ్లౌజ్ మోడల్లో స్టిచ్ చేస్తున్నాం అనమాట. స్టార్టింగ్ వచ్చేసి నడుం సైడ్ స్టిచ్చింగ్ కోసం ఒక మార్క్ వేసుకోవాలి. వచ్చేసి బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈడ్చుకొని చూసుకుంటే 15 ఇంచులు వస్తుంది. 15. దానికి స్టిచ్చింగ్ కోసం షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచి వదులుకోవాలి. నెక్స్ట్ అదే మరి ఈ సైడ్ కూడా 15 ఇంచెస్, 15.5 తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నడుం లూజు ఇక్కడ నుంచి కాజా పట్టి తీసుకోకుండా ఇక్కడ నుంచి నడుం లూజ్ చూసుకోవాలి. 27 వచ్చింది. 27 అని నాలుగు విధాలుగా చేసుకోవాలి. టేప్ని ఇలా మడిచి నెక్స్ట్ 13.5తో మళ్ళీ మర్చుకోవాలి. 6 ముక్కలు వస్తుంది. ఈ 6 ముక్కలు ఇక్కడ పెట్టేసి నడుము లూజ్తో పెట్టుకొని నెక్స్ట్ ఈ డాట్లు పడతాం కదా, దీనికి హాఫ్ హాఫ్ ఇంచి 1 ఇంచి పట్టుకోవాలి. 1 ఇంచుకి మార్క్ వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఇంచెస్ స్టిచ్చింగ్ కోసం 2 ఇంచెస్ మార్కింగ్ అయినాక నెక్స్ట్ వచ్చేసి ఈడ పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కొడదాం కదా, ఆడ మార్క్స్ వేసుకోవాలి. ఇలా మార్క్స్ వేసుకున్నాక 27లో నాలుగో భాగం 6 75 7 6 ముక్కలు. నడుము లూజ్ ఎంత వచ్చింటే దానికి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 6 ముక్కలు వచ్చింది కదా, 2 ఇంచులు ఎక్స్ట్రా అంటే 8 ముప్పావు. 8 ముప్పావు, 8 ముప్పావు తీసుకున్నాక నెక్స్ట్ స్టిచ్చింగ్ కోసం 2 ఇంచెస్. ఈ 8 ముప్పావు ఇంచులో షోల్డరు ఫ్రంట్ రౌండ్ తీసుకోవడం కోసం, బ్యాక్ రౌండ్ తీసుకోవడం కోసం 8 ముప్పావులో దీంట్లో హాఫ్ తీసుకోవాలి. ఈ హాఫ్ తీసుకొని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఇంకా 2.5 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి షోల్డర్ కోసం.
ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 7 ఇంచీలు వచ్చింది. నెక్స్ట్ 7 ఇంచీలు డౌన్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇది 7 ఇంచీలు. నెక్స్ట్ ఇది ఎంత వచ్చింది మనకి, 8.75 వచ్చింది కదా, ఇక్కడ కూడా 8.35 మార్క్ వేసుకోవాలి. ఈ రెండింటికి ఇలా మార్క్ వేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక మార్క్ వేసుకొని ఈ మార్కింగ్కి 1.25 కాడ ఇలా మార్క్ వేసుకొని ఈ రౌండ్ కానేటట్లు, ఈ మార్కింగ్ కానేటట్లు ఇట్లా రౌండ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కోసం చిన్నదిగా కావాలి అంటే 2 ఇంచులు తీసుకోవచ్చు, పెద్దదిగా కావాలంటే 3 ఇంచులు తీసుకోవచ్చు. 3 పైన ఎక్కువ తీసుకోకూడదు. 4.5 వచ్చేసి రౌండ్కి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ బోట్ నెక్ డౌన్ కోసం 3 ఇంచీలు. నెక్స్ట్ ఇక్కడ ఎంత వచ్చింటే ఒకటి తక్కువ 3.5 కదా, అది మార్క్ ఇక్కడ వేసుకొని ఇలా వేసుకున్నాక దీంతో బోట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ పెట్టి డ్రా చేసుకోండి. లేదు అంటే ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ వేసుకొని డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది షోల్డర్ సైడ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి పావు ఇంచు అంతా ఇలా డౌన్ తీసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీయకపోతే ముడతలు వచ్చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసి నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది, 6 ముక్కలు కదా, 6 ముక్కలు ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలి. కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి ఇలా పావించ్ కటింగ్ పెట్టుకోవాలి. ఈ ఓపెన్స్ ఉండే సైడ్ మన సైడ్ వేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా ఒక పావించు మన సైడ్ ఉండేటట్టు చూసుకొని ఊక్స్ పట్టి కాజా పట్టీకి ఇలా పెట్టుకొని యాజ్ టీస్ ఇది ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేశాక ఇక్కడ సంక్రాంతవ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మనం ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని ఇది యాజ్ it is ఎలా ఉందో అలా డ్రా చేసుకున్నాక ఇది తీసేసి ఆ తర్వాత దీనికి ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇక్కడి నుంచి ఇక్కడికి 3/4 ఇంచు మార్క్ వేసుకొని ఇలా డ్రా చేశాక ఈ మధ్యలో ఇలా ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఒక మార్క్ వేసుకొని ఆ తర్వాత ఇలా ఇలా కలుపుకోవాలి ఫ్రంట్ సైడ్ లోతు కోసం. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ లాగా ఫ్రంట్ సైడ్ డౌన్ తీసినప్పుడు 6, 6.5కి తీసుకోకూడదు. దీనికైతే 5.5 ఇంచు తీసుకోవాలి. దీనికైతే 5.5 తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ముక్కాలు ఉంది కదా, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా 5.5తో 4 ముక్కాలు పెట్టుకొని ఇలా మార్క్ వేసుకోవాలి. వేసుకున్నాక నార్మల్ బ్లౌజ్ లాగా మనం రౌండ్ ఇలా తీస్తాం కదా ఫ్రంట్ సైడ్ అయితే, దీనికైతే అలా తీయకూడదు. ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్ వేసుకొని కార్నర్లో ఆ తర్వాత స్కేల్ పెట్టి ఇలా స్కేల్ పెట్టి షేప్ డ్రా చేసుకోవాలి. అప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. లేదు నార్మల్గా తీసామంటే బ్రాడ్ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్కి మార్కింగ్. ఇక్కడ నుంచి షోల్డర్ నేర్తు 10.5 కరెక్ట్గా ఒక మార్క్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి పెట్టి 10.5కి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ 10.5 తవ 4 ఇంచెస్ వచ్చేలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా 4 ఇంచెస్ వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ 1 ఇంచ్, ఈ సైడ్ 1 ఇంచ్, ఈ సైడ్ ఒక సైడ్ ఇలా స్ట్రైట్గా తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ సైడ్ షేప్ రావాలి. ఇక్కడ నుంచి ఒకటి పావర్లు స్ట్రైట్గా తీసుకొని ఇలా షేప్ రావాలి. ఇలా షేప్ వచ్చినాక ఇక్కడ నుంచి టర్నింగ్కి ఇలా ఒక మార్క్ డ్రా చేసి నెక్స్ట్ ఒక పావు ఇంచు వదిలి ఇలా ఒక షేప్ డ్రా చేసుకొని ఆ తర్వాత ఇంక మధ్యలో మీకు షేప్ బెల్ట్ హుక్స్లు పట్టి తక్కువ కావాలనుకుంటే ఇక్కడ ఒక డాట్ వేసుకోవచ్చు. ఇక్కడ 2.5, ఇక్కడ పావు ఇంచ్, అక్కడ పావు ఇంచ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి 1.25 ఇంచుకి ఇలా ఒక మార్క్ వేసుకొని 1.25 ఇంచుకి ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి కొంచెం చిన్నదవుతుంది, షేప్ బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ డాట్లు పెడితే క్లాత్ అనేది ఫ్రంట్ సైడ్ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్స్ వేసుకొని ఇలా స్ట్రైట్గా వేసుకొని ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక చూడండి, మళ్ళీ నెక్స్ట్ ఇది కొంచెం షేప్ వచ్చేలాగా ఇలా. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఇది చెస్ట్ పాయింట్ అనేసి ఒక కటింగ్ పెట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ జాయింట్ షోల్డర్ లూజ్ లేకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు మార్జిన్తో ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ బాగా కూర్చుంటుంది ఇలా. ఇక్కడికి 4.5 ఇంచులు. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి 7.75 ఇంచెస్. దీంట్లో హాఫ్ 3.5 3.5. ఇలా. మళ్ళీ నెక్స్ట్ ఇది ఇలా వస్తుంది అనమాట. ఈ నడుము వచ్చేసి ఇవి రెండు ఇలా మధ్యలో పెట్టుకుంటే ఇలా ఇక్కడి నుంచి ఇక్కడ స్టిచ్చింగ్ వదలాం కదా, అక్కడి నుంచి ఇక్కడ దాంట్లో మనం ఒక హాఫ్ ఇంచ్ అంతా తగ్గిస్తామన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ స్టిచ్చింగ్ కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ షోల్డర్ జాయింట్ హ్యాండ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 ఉంది. స్టిచ్చింగ్తో కలిపి 10 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా 10 ఇంచెస్. రెడ్ పొడవు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్స్ వేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ పోతుంది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ వేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా 3 ఇంచెస్ పెట్టుకొని మనకు సంక రౌండ్ వచ్చేసి నడుము లూజ్లో 7 ముక్కలు వచ్చింది కదా, ఈ రౌండ్ నడుము లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ముక్కలు వచ్చింది కదా, 6 ముక్కలు. ఈ 6 ముక్కలతో ఒక మార్కు, ఈ 2 ఇంచెస్తో ఒక మార్కు. ఇదైనాక నెక్స్ట్ ఈ హ్యాండ్ లూజ్ లేకుండా ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ వేసుకున్నాక ఈ రెండింటిని ఇలా అటాచ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి 2 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకొని 1.5 ఇంచ్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనికి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు షేప్ ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర నుంచి ఇలా ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచి వచ్చి ఇలా ఇక్కడ కూడా ఒక పావు ఇంచి అంతా తగ్గించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది ఇలా ఓపెన్ చేశాక ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఇక్కడ వాళ్ళు ఎంత ఉందో చూసుకొని దాంట్లో హాఫ్ 3 ఇంచెస్ కదా, ఆ 3 ఇంచెస్ ఇక్కడ నుంచి పెట్టి 30 ఇంచు వచ్చేలాగా లోతు తీసుకోవాలి. ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి.
వేసుకున్నాక ఇది కట్ చేసుకో. ఫ్రంట్ సైడ్ అని మార్కింగ్. ఇప్పుడు ఇదైనాక లైనింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పావు పావు ఇంచి అంత ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోవాలి, హాఫ్ ఇంచి అంత. ఇలా కట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి.